ఐదేళ్ల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో 9 సీట్లను గెలుచుకున్న బీఆర్ఎస్లో ఈసారి ధీమా కొరవడింది. ఎన్ని సీట్లు వస్తాయనే లెక్కల కంటే ఓటింగ్ షేర్ ఎంత పతనం అవుతుందోననే గుబులు మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన 1.8% మాత్రమే వెనకబడి ఉన్నామని తనకు తాను సర్ది చెప్పుకుంటున్నది. కానీ లోక్సభ ఎన్నికల్లో అలాంటి ఆశాజనకమైన పరిస్థితులు లేకపోవడంతో పార్టీ మనుగడపైనే ఆ పార్టీ నేతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఓట్ల చీలిక భారీగా ఉండొచ్చని, పార్టీలో సంక్షోభం మరింత ముదురొచ్చనే అంచనాలున్నాయి. గడిచిన 2 నెలల వ్యవధిలోనే 10 మంది సీనియర్ లీడర్లు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్, బీజేపీలలో చేరిపోయారు. ఆ పార్టీ తరపునే లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఇంతకాలం వారు ఆ జిల్లాలలో, నియోజకవర్గాలలో అన్నీ తానై వ్యవహరించారు. ఇప్పుడు పార్టీ మారడంతోనే వారి వెంట బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా తీసుకెళ్లడంతో ఊహించని క్రైసిస్ తలెత్తింది. వారి మీద నమ్మకంతో పార్టీ బాధ్యతలన్నీ ఇంతకాలం వారికే అప్పచెప్తే తీరా లోక్సభ ఎన్నికల సమయంలో పార్టీ మారిపోవటంతో క్యాడర్ను కూడా నిలుపుకోలేని నిస్సహాయ స్థితి నెలకొన్నదనే అభిప్రాయం ఆ పార్టీ లీడర్లలో వ్యక్తమవుతున్నది. ఓడిపోయినా కనీసం గౌరవప్రదమైన స్థాయిలోనైనా ఓట్లు పొందగలుగుతామా అనే అనుమానాలు ఉన్నాయి. దిద్దుబాటు చర్యలు చేపట్టినా అవి ఏ మేరకు ఫలితాలు ఇస్తాయన్నది అంచనాకు అందటం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తరువాత కడియం శ్రీహరి, ఆయన కూతురు కావ్య, దానం నాగేందర్, రంజిత్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి తదితరులు కాంగ్రెస్లో చేరిపోయారు. చివరి ముగ్గురు ఆ పార్టీ తరపున అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. పోతుగంటి రాములు, ఆయన కుమారుడు బీబీ పాటిల్, గోడం నాగేష్, సైదిరెడ్డి, ఆరూరి రమేష్, సీతారాం నాయక్ తదితరులు బీజేపీలో చేరారు. చివరి ఐదుగురు బీజేపీ తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ ఈసారి బీజేపీ తరపున భువనగిరి నుంచి బరిలో ఉన్నారు. ఐదేండ్ల కాలంలో చూస్తే దాదాపు డజను మందికి పైగానే బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల్లోకి వెళ్లిపోయి ఇప్పుడు ఆ పార్టీల తరపున అభ్యర్థులుగా పోటీలో ఉన్నారు. ఇక ఈటల రాజేందర్ సైతం బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు. ఊహకు అందని తీరులో వీరు వెళ్లిపోవటంతో అనివార్యంగా కొత్త లీడర్లను అభ్యర్థులుగా ఎంపిక చేసుకోవాల్సి వచ్చింది. ఇతర పార్టీల్లోకి వెళ్లిన వారిలో పలువురు రాజకీయంగా సీనియర్లు కావటంతో వారితో పాటు స్థానిక లీడర్లు, క్యాడర్ కూడా వెళ్లిపోయింది. దీంతో వారి ద్వారా పడే ఓట్లకు గండిపడినట్లయింది. చాలా స్థానాలలో బీఆర్ఎస్ అభ్యర్థులకు కనీసం డిపాజిట్ అయినా దక్కుతుందా లేదా అనే చర్చలు జోరుగానే సాగుతున్నాయి. 2-3 చోట్ల మినహా దాదాపు అన్ని స్థానాల్లో బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లోనే ఉండొచ్చన్న ఆవేదన ఆ పార్టీ నేతల నుంచే వినిపిస్తున్నది. ఇంతకాలం సిట్టింగ్ స్థానాలుగా ఉన్న చోట కూడా ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. నిజామాబాద్, జహీరాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, చేవెళ్ల, వరంగల్ తదితర స్థానాల్లో బీఆర్ఎస్ పోటీ నామమాత్రంగానే కనిపిస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ఓటింగ్ పర్సంటేజీని గొప్పగా చెప్పుకుంటూ కనీసం గౌరవాన్ని నిలబెట్టుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చీలిక ఎంత ఎక్కువగా ఉంటుందో, అది అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాకుండా ఎలాంటి ఎసరు పెడుతుందో, పార్టీ ఉనికిని ఏ మేరకు ప్రశ్నార్థకంగా మారుస్తుందో, రానున్న రోజుల్లో క్యాడర్ డిమోరల్ కాకుండా ఎలా నిలబెట్టుకోవాలో, ఇలాంటివన్నీ ఇప్పుడు ఆ పార్టీ నాయకత్వం ముందున్న సవాలుగా మారనున్నాయన్నది గులాబీ లీడర్ల వాదన. ఈ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ రిఫ్లెక్ట్ అవుతుందని, మళ్లీ అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్టీలో సంక్షోభం ఇంకా ఎంత ముదురుతుందోనన్న భయం వారిలో నెలకొంది.